Thanks for coming to all the press reporters here. నా పేరు doctor Srilalitha, director of Anu Hospitals Vizag, and I head the radiology department here. So ఈరోజు ఈ సమావేశానికి గల కారణం ఏంటి అని అంటే, మా హాస్పిటల్లో జరిగేటువంటి అరుదైన అరుదైన సర్జరీ గురించి మీకు చెప్దామని చెప్పి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. అలాగే మా యొక్క హాస్పిటల్ యొక్క స్పెషాలిటీస్ గురించి కూడా మీకు ఒకసారి చెప్పాలని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి సమావేశం జరపడం జరిగింది. మా మెడికల్ డైరెక్టర్ డాక్టర్ ఆదిత్య గారు మా హాస్పిటల్ గురించి, దాని యొక్క స- ప్రత్యేకమైనటువంటి సర్వీసెస్ గురించి మీకు వివరిస్తారు.
ప్రొసీజర్లో మన హాస్పిటల్లో కూడా ఒక ప్రొసీజర్ చేయడం జరిగింది. ఈ ప్రొసీజర్ని మెయిన్గా మనం ఒక అప్పలనాయుడు అనే పేషెంట్, పెట్ల అప్పలనాయుడు అని ఒక అరవై ఐదు సంవత్సరాల వృద్ధుడు ఈ పూడుకుపోయిన కవాటం అంటే బృహద్ధమని కవాటం పూడుకుపోయి అంటే చెస్ట్ పెయిన్, కళ్ళు తిరిగి పడిపోవడం, గుండెలో దడ, ఆయాసం, ఈ విధమైన సమస్యలు వచ్చినప్పుడు మనం ఈసీజీ టూడీ పరీక్ష ద్వారా దాన్ని గుర్తించడం జరుగుతూ ఉంటుంది. అలా గుర్తించి ఆయనకి ఇమీడియట్గా ఈ ఓపెన్ హార్ట్ సర్జరీ అనేది హై రిస్క్. ఎప్పుడైతే అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి ఈ బృహద్ధమని కవాటం పూడుకుపోయిన సమస్యని మనం గుర్తించామో ఈ కార్డియక్ సర్జన్ కన్సల్టేషన్ తీసుకోవడం జరిగింది. కానీ ఈయనకి ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే almost seventy to eighty percent చనిపోయే రిస్క్ ఉంటుంది. అంటే ఓల్డ్ ఏజ్ అనే రిస్క్ ఫ్యాక్టర్ ఉండడం వలన ఐసీయూ స్టే, వెంటిలేటర్ పెట్టడం జరిగితే ఈయనకి ఆ విధమైన పద్ధతి ద్వారా ఆపరేషన్ చేస్తే almost seventy to eighty percent చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఆయన fit for transcatheter aortic valve implantation అన్నమాట. ఆయనకి ఈ తొడధమని ద్వారా అయోర్టిక్ వాల్వ్ ఇంప్లాంటేషన్ చేస్తే ఆల్మోస్ట్ ఈ ఐసీయూ స్టే చనిపోయే అవకాశం ఏదైతే ఎక్కువగా ఉందో దాన్ని తగ్గించవచ్చు. ఆయనకి ఈ ఈసీజీ టూడీ అనే పరీక్ష ద్వారా ఈ సమస్యను గుర్తించి మనం ఇమీడియట్గా ఈ ఈ రకమైన ఏదైతే ప్రొసీజర్ ఉందో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆయన దీనికి అంగీకరించడం జరిగింది. ఇమీడియట్గా అడ్మిషన్ చేసి ఆ తర్వాత రోజు దీన్ని ఆపరేషన్ని సక్సెస్ఫుల్గా చేసి తర్వాత రోజు సక్సెస్ఫుల్గా ఆయన ఇంటికి పంపించడం జరిగింది. పేషెంట్ బంధువులు కానీ హాస్పిటల్ యాజమాన్యం కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ ప్రొసీజర్ని ఈ మీడియా మిత్రుల ద్వారా మా ఎండి గారిని కోరడం జరిగింది. మీడియా మిత్రులకి తెలియజేసి సమాజానికి కూడా అంటే ఏదైతే ఈ సమస్యతో బాధప బాధపడే రోగులకి ఈ ఓపెన్ హార్ట్ సర్జరీ అనేది రీప్లేస్ చేసి ఈ తొడధమని ద్వారా పూడుకుపోయిన వాల్వ్ దగ్గర ఈ కొత్త వాల్వ్ అమర్చమని అమర్చడం అనే ఈ ప్రక్రియని ఈజీగా మనం చేస్తున్నామని తెలియచేయడం కోసం ఈ ఈ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ శుభోదయం. అందరూ వచ్చి ఇచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఈరోజు మన అను Institute of Neuro and Cardiac Sciences మనం ఇక్కడ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతూ ఉంది విశాఖపట్నంలో. సో మా దగ్గర లభించే services neurology, cardiology, urology, orthopaedics, అలానే ఇతరత్ర సర్వీసెస్ లైక్ గైనకాలజీ కూడా సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయండి. Twenty four hours general general medicine విభాగం, ఐసీయూ కూడా ఉంది. ఫస్ట్ న్యూరాలజీ సంబంధించి ఏమేమి సర్వీసెస్ మేము అందుబాటులో ఉన్నాయి మా హాస్పిటల్లో చెప్తాను. ట్వంటీ ఫోర్ అవర్స్ వారంలో ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అయ్యే స్ట్రోక్ యూనిట్ మన దగ్గర ఉందండి. స్ట్రోక్ యూనిట్ అంటే పక్షవాతానికి సంబంధించిన యూనిట్ అండి. ఆ, మన వైజాగ్లో చాలా అరుదుగా హాస్పిటల్స్లో ఈ స్ట్రోక్ యూనిట్ రన్ చేస్తున్నారు. దాంట్లో మనది ఆ, ఇంచుమించు ఒక హాస్పిటల్. ఆ స్ట్రోక్ యూనిట్లో మనం పక్షవాతం వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ లోపు అయితే థ్రాంబోలైసిస్, క్లాట్ డిజాల్వింగ్ సబ్స్టెన్స్ ఇస్తున్నాం. అలానే థ్రాంబెక్టమీ సర్జరీస్ కూడా చేస్తున్నారండి. So twenty four by seven మన స్ట్రోక్ టీమ్ ఉంటుంది. న్యూరాలజిస్ట్తో పాటు neuro surgeons, next stroke stroke nursing care, అలానే క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ అందుబాటులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు. అలానే మన దగ్గర సిటీ స్కానర్ అండ్ ఎంఆర్ఐ రెండు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటుంది. ఏ టైంలో వచ్చినా సరే మనకి ఏ రకమైన స్కాన్ అవసరమైతే ఆ రకమైన స్కాన్ చేసి వెంటనే మన స్ట్రోక్ యూనిట్ యాక్టివేట్ అవుతారు. స్ట్రోక్ యూనిట్ పేషెంట్ కన్నా ముందే మన టీం అంతా రెడీగా ఉంటుంది. పేషెంట్ వచ్చి రాగానే లేట్ అవ్వకుండా within fifteen to twenty minutes stroke treatment అనేది అందుబాటులో ఉంటుంది. సో ఆ సర్వీసెస్ చాలా మంచి సర్వీస్, అలానే ఉపయోగించుకోవాల్సిన సర్వీస్. ఎందుకంటే ఒక నిమిషం లేట్ చేస్తే ఇంచుమించు పది లక్షల న్యూరాన్స్ డ్యామేజ్ అవుతాయి బ్రెయిన్లో. సో దీంతో పాటుగా మన దగ్గర నర్వ్ కండక్షన్ స్టడీస్ ల్యాబ్ ఉందండి. దాంట్లోని ఎన్సిఎస్, ఈఎంజీ, విఈపి ఈ ఈ రకమైన సర్వీసెస్, ఈ ల్యాబ్ సర్వీసెస్ కూడా, ఎలక్ట్రోఫిజియాలజీ ల్యాబ్ సర్వీసెస్ కూడా మనకి ఆ, అందుబాటులో ఉన్నాయి. హై ఎండ్ టెక్నాలజీతో యూజ్ చేసే ల్యాబ్ సర్వీసెస్. అలానే ఇవి కాకుండా మనకి కంప్లీట్గా న్యూరో ఐసీయూ కూడా మనకు ఉందండి. ఆ న్యూరో ఐసీయూలో మెదడువాపు వ్యాధి కానీ, లేకపోతే ఫిట్స్ వచ్చిన పేషెంట్స్ కానీ, అలానే మెదడు ఇన్ఫెక్షన్స్ వచ్చిన పేషెంట్స్ కానీ, అలానే ఆ, కాలు చేతులు ఏమైనా చచ్చుబడిపోయిన పేషెంట్స్ కానీ, చాలా న్యూరోకి సంబంధించిన మొత్తం అన్ని emergency cases twenty four hours మంచి టీం మన దగ్గర. Neurology, neuro surgery, critical care, general physician, అందరూ నర్సింగ్ టీము, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంది. సో ఈ న్యూరాలజీతో పాటు ఎలీట్ స్పెషాలిటీస్ కూడా, అంటే nephrology, urology, orthopaedics, general medicine, ఈ ఈ విభాగాలన్నీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తూ ఉంటాయి. సో రే రీస్ మనం ఈరోజు సమావేశం అవడానికి ముఖ్య కారణం కార్డియాలజీలో టావర్ ప్రొసీజర్ అని ఫస్ట్ టైం మన విశాఖపట్నంలో మన కార్డియాలజీ టీం సక్సెస్ఫుల్గా చేశారు. దాని గురించి మీకు మన కార్డియాలజీ టీం మీకు డిస్క్రైబ్ చేస్తారు ఇక్కడ. Thank you.
Good morning sir, నేను డాక్టర్ నాగేశ్వరరావు, కార్డియాలజిస్టు. మీడియా మిత్రులకి, హాస్పిటల్ ఎండి గారికి, డైరెక్టర్ గారికి ఈరోజు మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేను ఇక్కడ కార్డియాలజిస్ట్గా జాయిన్ అయ్యి నాలుగు ఐదు నెలలు అవుతుంది. నేను ఒక్కడిని కాకుండా ముగ్గురు కార్డియాలజిస్టులని బృందంగా ఏర్పరచుకొని టోటల్గా నలుగురు కార్డియాలజిస్టులు కలిసి ఈ అను న్యూరో అండ్ కార్డియాక్ సైన్సెస్లో కార్డియాలజీ సేవలు అందిస్తున్నాము. ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ అను న్యూరో అండ్ కార్డియాక్ సైన్సెస్ హాస్పిటల్లో cardiology services twenty four into seven అందుబాటులో ఉన్నాయి. కార్డియాలజీలో క్యాత్ ల్యాబ్లో చేసే సర్వీసెస్ ఏంటంటే, హార్ట్ పెయిన్ వచ్చిన పేషెంట్స్కి మనం స్టంట్ వేస్తూ ఉంటాం. ఈ హార్ట్ పెయిన్ అనేది, హార్ట్ అటాక్ అనేది ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. వయసుతో పరిమితి లేకుండా ప్రతి వయసు వాళ్ళకి ఈ హార్ట్ అటాక్ అనేది వస్తూ ఉంది. ఈ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఇమీడియట్గా ఏదైతే సేవలు అందించాలో అది ఇమీడియట్గా అందించినప్పుడు మాత్రమే నిజమైన చికిత్స చేసినట్టు ఉంటుంది. ప్లస్ ఆయనకి ఈ హార్ట్కి సంబంధించిన ఏదైతే ఉందో లైఫ్ లైఫ్ సేవింగ్ సర్వీసెస్ ఎంత ఇమీడియట్గా అయితే ఇవ్వగలుగుతామో అంత ఇమీడియట్గా ఇచ్చినప్పుడు మాత్రమే ఆయనకి లైఫ్ సేవ్ చేసినట్టు ఉంటుంది. ఎంత లేట్ అయితే అంత హార్ట్కి సంబంధించిన మజిల్స్ అనేవి చనిపోతూ ఉంటాయి. హార్ట్ అటాక్ వచ్చిన పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల లోపు ఎప్పుడైతే మనం దాన్ని గుర్తించి యాంజియోగ్రామ్ అనే పరీక్ష చేసి స్టంట్ అనే ఒక ప్రొసీజర్ చేసినప్పుడు మాత్రమే అతనికి ఇమీడియట్గా మనం హార్ట్ని సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఆ విధమైన సర్వీసెస్ ఈ Anu and neuro and cardiac sciences హాస్పిటల్లో మనం సింగిల్గా కాకుండా ఒక నలుగురు కార్డియాలజిస్టుల బృందంగా ఏర్పాటు చేసి చేయడం జరుగుతూ ఉంది. వేరే హాస్పిటల్లో కూడా ఇదే సర్వీసెస్ ఉంటాయి, కానీ నలుగురు కార్డియాలజిస్టులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎక్కడా ఉండరు. మనం ఈ అను హాస్పిటల్లో నేను cardiologist doctor Nageswararao, Paul Kiran doctor cardiologist D M cardiology, doctor Shivadayal D M cardiology and doctor Santosh Kumar D M cardiologist, ఇలా నలుగురు క్వాలిఫైడ్ కార్డియాలజిస్టులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడ అందుబాటులో ఉంటాము. ఈ కార్డియాలజిస్టుల బృందానికి నేను హెచ్ఓడి కింద వ్యవహరిస్తున్నాను. ఈ మధ్యకాలంలో దేశంలోనే అరుదుగా జరిగే ఒక చికిత్స ఈ అను న్యూరో అండ్ కార్డియాక్ సైన్సెస్ హాస్పిటల్లో చేయడం జరిగింది. ఈ సమావేశానికి మెయిన్గా చెప్పాల్సిన సర్జరీ అనేది ఈ టావీ ప్రొసీజర్, అంటే trans catheter aortic valve implantation అంటారు దీన్ని. ఇది ఇండియాలోనే ఈ మధ్య కాలంలో ప్రవేశపెట్టబడింది. అది ఈ హాస్పిటల్లో చేయడం అనేది మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఆ ప్రొసీజర్ గురించి ఈ మీడియా మిత్రుల ద్వారా బయట సమాజానికి తెలియజేయడం అనేది ఒక బాధ్యతగా ఫీల్ అవుతూ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రొసీజర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, గత ఐదు సంవత్సరాల క్రితం వరకు అయోర్టిక్ వాల్వ్ రీప్లేస్మెంట్ అనేది ఓపెన్ హార్ట్ సర్జరీ ద్వారా మాత్రమే చేస్తూ ఉన్నారు. ఈ ఓపెన్ హార్ట్ సర్జరీ వలన చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. మెయిన్గా ఈ అయోర్టిక్ వాల్వ్ స్టీనోసిస్ అంటే ఈ గుండెలో ఒక బృహద్ధమని కవాటం అంటారు దీన్ని, తెలుగులో చెప్పడానికి అందరికీ అర్థమయ్యే భాషలో అయితే బృహద్ధమని కవాటం పూడుకుపోవడం జరుగుతూ ఉంటుంది అరవై సంవత్సరాలు దాటిన వయసు వాళ్ళందరికీ. ఈ పూడుకుపోయిన బృహద్ధమని కవాటాన్ని ఓపెన్ హార్ట్ సర్జరీ అనే ఒక ప్రొసీజర్ ద్వారా రీప్లేస్మెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడం వలన వయస్సు పైబడిన వారికి ఎప్పుడు కూడా హై రిస్క్ ఉంటుంది. హాస్పిటల్ స్టే, ఐసీయూ స్టే ఇట్లాంటి, అంటే ఐసీయూలో ఎక్కువ కాలం ఉండడం, వెంటిలేటర్ అనేది పెట్టడం జరిగినప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, అంటే మోర్టాలిటీ రేట్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఈ మోర్టాలిటీ రేట్ తగ్గించడానికి కొత్త ప్రొసీజర్ని ఈ మధ్యకాలంలో కనుగొనడం జరిగింది. అదేంటంటే trans catheter aortic valve implantation. ఈ ప్రొసీజర్ కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఇది నార్మల్గా అంటే మధ్యతరగతి వాళ్ళకి కొంచెం అందుబాటులో లేని ప్రొసీజర్. ఈ అరుదైన ప్రొసీజర్ని మనం ఈ హాస్పిటల్లో చేయడం జరిగింది. ఈ ప్రొసీజర్ని మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఓపెన్ హార్ట్ సర్జరీ ద్వారా చేయడం వలన ఐసీయూ స్టే, హాస్పిటల్ స్టే అనేది వారం నుంచి పది రోజులు హాస్పిటల్లో ఉంచడం జరుగుతూ ఉంటుంది. దీన్ని రీప్లేస్మెంట్ చేస్తూ trans catheter aortic valve implantation అంటే తొడధమని ద్వారా వెళ్ళి అక్కడ అయోర్టిక్ వాల్వ్ ఏదైతే పూడుకుపోయి ఉన్న వాల్వ్లో ఈ వాల్వ్ని అమర్చ అమర్చడం ద్వారా ఆయనకున్న సమస్యను తొలగించవచ్చు. దీని అడ్వాంటేజ్ ఏంటంటే ఈ హాస్పిటల్ స్టే మనం ఏదైతే చెప్పామో ఐసీయూలో కానీ వెంటిలేటర్ మీద కానీ ఉండడం అనే స్టే వారం నుంచి పది రోజులు దాన్ని తగ్గించవచ్చు. అంటే ఈ రోజు జాయిన్ చేస్తే పేషెంట్ని రేపు ట్రాన్స్ క్యాథెటర్ అయోర్టిక్ వాల్వ్ ఇంప్లాంటేషన్ అని ఈ అరుదైన ప్రొసీజర్ని చేయడం ద్వారా తర్వాత రోజు మనం డిశ్చార్జ్ చేసేవచ్చు. అంటే హాస్పిటల్ మోర్టాలిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. అంటే వయసు పైబడిన వారికి ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. వాళ్ళకి ఈ లెస్ ఇన్వేజివ్ ప్రొసీజర్ అంటే తొడధమని ద్వారా వెళ్ళి అయోర్టిక్ వాల్వ్ ఇంప్లాంటేషన్ చేయడం ద్వారా ఒకటి రెండు ఒకటి లేదా రెండు రోజుల్లో వాళ్ళని డిశ్చార్జ్ చేసేవచ్చు. ప్లస్ మోర్టాలిటీ రేట్ అనేది చాలా తక్కువగా జరుగుతుంది.